హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో పూరి ఇంకా అందులోకి కాంబినేషన్గా ఉల్లిపాయ వాడకుండా బంగాళదుంప కూరని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. పూరీలు ఈ విధంగా ప్రిపేర్ చేశారంటే చల్లారినా కూడా అస్సలు గట్టి పడవు, కూర కూడా చాలా టేస్టీగా కుదురుతుందండి. ముందుగా పూరీ పిండిని కలుపుకోవడం కోసం మిక్సింగ్ బౌల్ ఒకటి పెట్టుకుని అందులోకి రెండు కప్పుల గోధుమ పిండిని వేసుకోవాలి. ఇందులోకి రుచికి తగినంత సాల్టు, ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఈ ఆయిల్ అంతా పిండికి ఒక నిమిషం పట్టే వరకు కలుపుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. పూరీకి పిండిని ఈ విధంగా కలుపుకుంటే దూదల్లాగా వస్తాయండి. మీరు చపాతీ చేసినట్లయితే గోరువెచ్చటి వాటర్ వేసుకుని పిండిని కలుపుకుంటే చపాతీలు చాలా సాఫ్ట్గా కుదురుతాయి. నీళ్ళు అనేవి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి, మరీ ఎక్కువ అవసరం ఉండవు, చూసి వేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా పిండిని కలుపుకుని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు పూరీలోకి కూరని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఒక బౌల్ తీసుకుని అందులోకి రెండు స్పూన్ల శనగపిండిని వేసుకోవాలి. చిన్న టీ గ్లాసుడు వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పలుచగా కలుపుకోవాలి. మరీ చిక్కగా కలుపుకోకూడదండి, పలుచగా కలుపుకుంటే కూరలో ఉడికేటప్పటికి కూర అనేది చిక్కబడుతుంది. ఈ విధంగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ శనగపిండి వాటర్ వేయడం వలన కూర అనేది చిక్కగా ఉడుకుతుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూను పోపు దినుసులు, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి తరుగు వేసుకోవాలి. ఒక రెండు రెమ్మల కరివేపాకుని వేసుకుని ఇవి వేగిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద గ్లాసుడు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూను పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. వాటర్ బాగా మరిగించుకోవాలి. ఇలా వాటర్ మరుగుతూ ఉండగా ఇందులోకి కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని మరొకసారి కలుపుకుని వేసుకోవాలి. శనగపిండి వేయగానే బాగా దగ్గరగా ఉడుకుతున్నట్లుగా ఉంటుందండి. అందువల్ల ఫ్లేమ్ ని లో ఫ్లేమ్ లో పెట్టుకుని శనగపిండి వాటర్ ని వేసుకోవాలి. ఇలా శనగపిండి మిశ్రమాన్ని పలుచగా చేసుకోవడం వలన ఉడికేటప్పటికి చిక్కబడుతుంది. ఇప్పుడు ఇలా శనగపిండి మిశ్రమం ఉడికిన తర్వాత ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప మిశ్రమాన్ని వేసుకోవాలి. నేను మీడియం సైజు బంగాళదుంపలు నాలుగు తీసుకున్నానండి. వాటిని ఈ విధంగా ఉడికించుకుని మెత్తగా మెదుపుకోవాలి.
ఈ కూర చాలా టేస్టీగా ఉంటుందండి. ఉల్లిపాయ వేయకపోయినా కూడా చాలా బాగుంటుంది. ఇందులో మీకు నచ్చితే క్యారెట్ తరుగును కూడా పోపు వేగినప్పుడే వేసుకోవచ్చు. ఈ కూర పచ్చిమిర్చి అల్లం ఘాటుతోటి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఉడికిపోయిన తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, కరివేపాకుని వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే స్టేజ్ లో స్టవ్ ఆఫ్ చేసుకుంటే చల్లారిన తర్వాత మరి కొంచెం చిక్కబడుతుంది. ఈ కూరని చపాతీ, పూరి, ఇడ్లీ, దోశల్లోకి నలుచుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేనండి, ఎంతో సులభంగా బంగాళదుంప కూర రెడీ అయింది. పిండిని మరొకసారి కలుపుకొని పొడి గోధుమ పిండి జల్లుకుంటూ వీడియోలో చూపించిన విధంగా పూరీలని ఒత్తుకోవాలి. పూరీలని మరీ పలుచగా కాకుండా మందంగానే ఒత్తుకోవాలి. అన్నింటినీ ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఒక న్యూస్ పేపర్ తోటి కవర్ చేసినట్లయితే ఒత్తుకున్న పూరీలు డ్రై అయిపోకుండా ఉంటాయండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడవ్వనివ్వాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని పూరీలని వేసుకోవాలి. గరిటెతోటి ఈ విధంగా ప్రెస్ చేసినట్లయితే పూరీలు అనేవి బాగా పొంగుతూ వస్తాయండి. చూస్తున్నారు కదా ఏ విధంగా వచ్చాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మన ఛానల్లో మరికొన్ని breakfast రెసిపీస్ ఉన్నాయి. ఎండ్ స్క్రీన్ లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఇదే విధంగా అన్ని పూరీలని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. వేడి వేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ముఖ్యంగా వారాలప్పుడు మనం ఉల్లిపాయ వేయకుండా చేసుకుంటాం కదండి, అలాంటప్పుడు ఈ పూరీ కూరని ఈ విధంగా ప్రిపేర్ చేసి చూడండి, అందరూ ఇష్టంగా తింటారు. చూసారు కదండి, ఎంతో సింపుల్ గా పూరి ఇంకా అందులోకి కాంబినేషన్ గా బంగాళదుంప కూరని ఉల్లిపాయ వేయకుండా ఏ విధంగా ప్రిపేర్ చేసామో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.